పేదలకు ఉచితంగా దుప్పట్లు పంపిణీ. రామా ఐరన్ షాప్ ప్రొప్రైటర్ పద్మనాభుని బాలమూర్తి మరియు చెల్లయమ్మ జ్ఞాపకార్థం నర్సీపట్నం మున్సిపాలిటీ ఐదు రోడ్ జంక్షన్ దగ్గరలో ఉన్నటువంటి రామా ఐరన్ షాప్ ప్రొప్రైటర్ పద్మనాభుని బాల శ్రీరామూర్తి చెల్లయ్య జ్ఞాపకార్థం రామా ఐరన్ షాప్ ప్రొప్రైటర్ కన్నయ్య శెట్టి చిన్నబాబు ఆధ్వర్యంలో పేదవారికి పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నప్పటికీ ప్రస్తుత పరిస్థితులలో దుప్పట్లు లేని పేదవారు ఉన్నారని గుర్తించి వారికి కొంతలో కొంతైనా సాయం చేయాలనే ఉద్దేశంతో సుమారు రెండు వందల మంది పేదవారికి దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కన్నయ్య శెట్టి, చిన్నబాబు, వెలగ నారాయణరావు కుటుంబ సభ్యులు పాల్గొని పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అధిక సంఖ్యలో పేదవారు పాల్గొన్నారు.
ప్రజలందరికీ నమస్కారం. మా ఈ శ్రీరామ గ్రూప్ ఆఫ్ ఫర్మ్స్ స్థాపించిన పద్మనాభ శ్రీ బాలశ్రీరామూర్తి గారు అలాగే చలయమ్మ గారు కాలం చేసి పది సంవత్సరాలు అయినందున పదవ వర్ధంతి సందర్భంగా పేదలకు ప్రతి సంవత్సరం మేము వస్త్రదానం, అన్నదానం చేస్తుంటాము. కావున ఈ సదవ సదస్సు అవకాశాన్ని వినియోగించుకుని పేద ప్రజలందరికీ మేము సంక్రాంతి శుభ సందర్భంగా అందరికీ దుప్పట్లు ఇవి మేము విరివిగా పంచి పంచు పంచుతున్నాము. ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం మేము సేవా కార్యక్రమంగా భావించి మేము చేస్తుంటాము. దీనికి సహకరించిన మన నర్సీపట్నం ప్రజలకి, అలాగే పేద ప్రజలైతేనేటి మా ఫర్మ్స్ మమ్మల్ని ఖాతాదారుల ఆదరాభిమానంతో చూస్తున్నందుకు మేము అందరికీ రుణపడి ఉంటామని, అలాగే మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ వాళ్ళందరూ మాకు సపోర్ట్గా ప్రతి సంవత్సరం మాకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయిస్తుంటారని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటూ మీ కన్నయ్య శెట్టి, రామా ఐరన్ షాపు.